నెల్లూరు జిల్లా కోవూరు మండలం పెద్దపడుగుపాడు సెంటర్లోని డ్యునామిస్ క్రిస్టియన్ చర్చ్ వ్యవస్థాపక అధ్యక్షులు పాస్టర్ రాజ్ కుమార్ గారు, మిసెస్ కరుణవల్లి రాజ్ కుమార్ గారు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ మంగళవారం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరిగింది. కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల వారు యాభై మందికి పైగా ఈ కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా డ్యునామిస్ క్రిస్టియన్ చర్చ్ వ్యవస్థాపక అధ్యక్షులు పాస్టర్ రాజ్ కుమార్ గారు మాట్లాడుతూ, రక్తదానం చేయడం వల్ల యువకులు ఆరోగ్యంగా ఉంటారని, తన జీవితకాలంలో ఇంతవరకు ముప్పై ఐదు సార్లు తాను రక్తదానం చేశానని, యువత, ఆరోగ్యవంతులు, స్త్రీ పురుషులు తప్పనిసరిగా రక్తదానం చేయాలని ఆహ్వానం పలికారన్నారు. అలాగే ఒక మనిషి రక్తదానం చేయడం వల్ల అది ముగ్గురికి ఉపయోగపడుతుందని, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు లోకమంతటి కొరకు తన శరీరంలోని రక్తమంతటినీ ధారపోశారని ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ప్రారంభోత్సవం సందర్భంగా తెలిపారు. కాగా ప్రతి సంవత్సరం ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపును నిర్వహిస్తామని, ఈ బ్లడ్ను అవసరతలలో ఉన్న రోగులకు మరియు ప్రత్యేకించి తలసేమియా వ్యాధితో బాధపడుతున్న బాల బాలికలకు ఈ రక్తాన్ని దానం చేయడం జరుగుతుందన్నారు. పాస్టర్ రాజ్ కుమార్ గారి ఆదేశానుసారం సంఘంలోని యువకులు కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని ప్రత్యక్షంగా, పరోక్షంగా కార్యక్రమానికి సహకరించి విజయవంతం చేశారన్నారు. ఈ కార్యక్రమం పెద్దపడుగుపాడు డ్యునామిస్ క్రిస్టియన్ చర్చ్ వ్యవస్థాపక అధ్యక్షులు పాస్టర్ రాజ్ కుమార్ మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి సౌజన్యంతో జరిగింది.